హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనము సొరకాయ పెసరపప్పు కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఒక రెండు స్పూన్ల ఆయిల్, కొద్దిగా ఆవాలు, ఒక ఉల్లిపాయ సన్నగా పొడవుగా తరిగి, కొద్దిగా కరివేపాకు, రెండు టమోటాలు సన్నగా తరుక్కొని వేసుకుందాం. సొరకాయ ముక్కలు ఒక కప్పు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని, పెసరపప్పు ఒక గుప్పెడంత వేసుకొని ఇది కూడా కొద్దిగా ఫ్రై చేసుకొని, రెండు టేబుల్ స్పూన్ కారం పొడి, రెండు టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, కొద్దిగా పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఒక్కసారి కలుపుకొని మనం రెండు కప్పుల వరకు నీళ్లు వేసుకుందాం. నీళ్ళు కొద్దిగా వేస్తే సరిపోతుంది. కొద్దిగా ఇంగువ వేసి విజిల్కి వేసేద్దాం. రెండు విజిల్లు వచ్చిన తర్వాత ఒక్కసారి కలుపుకొని కొద్దిగా ఉడికించుకొని రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకొని ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ధనియాలకు దించేసుకోవడమే. వీడియో కనుక నచ్చిందంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.